Cabinet meeting, Andhra Pradesh cabinet meeting అయితే మనకి ఈరోజు అవుతుంది. ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయం చేయబోతున్నారు. అవును, ఇదైతే మనకి అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సీఎం మనకి చంద్రబాబు గారి అధ్యక్షతన ఈరోజు cabinet meeting అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి కీలక సమీక్ష అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ కూడా రావడం అయితే జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి అయితే డిస్కషన్ చేస్తున్నారని చెప్పేసి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు మన క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల బదిలీలపై కీలక సమాలోచన అయితే చేయబోతూ ఉన్నారు ఈరోజు క్యాబినెట్లోని. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది అఫీషియల్గా రావడం జరిగిందనమాట. అఫీషియల్గా ఈరోజు మనకి క్యాబినెట్ జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులపై కీలక నిర్ణయం అయితే చేయబోతున్నారనమాట. ఇది మనకి ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేటు. సో ఇది ఆ తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాబినెట్ మీటింగ్ సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.